MANGALAGIRI టౌన్ పరిధిలోని టిట్కో గృహాల ప్రాంతం రత్నాల చెరువు జననివాసాలు భారీ వర్షంకు నీట మునిగాయి. దీంతో additional commissioner K Shakuntala, Congress నేతలు జీవన్ సాగర్, టిట్కో గృహాల బాధితులు మాట్లాడారు.
అది రత్నాల చెరువు ఎస్టీ కాలనీ రెండో లైన్ అండి. రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి వర్షపు నీరు ఇళ్లలోకి చేరి కాలువలు లేక, రోడ్డులు లేక, కరెంటు లేక తినటానికి ఇబ్బందులు గురవుతున్నారు. చాలామంది ఇళ్లలోకి నీరు వెళ్ళి వండుకోవటానికి సామాగ్రి అన్ని తడిసిపోయి ఉన్నాయి. చాలామంది ఈ పురుగులు, పాములు అన్నీ కూడా ఇళ్లలోకి చేరుతున్నాయి. కాబట్టి ప్రభుత్వ అధికారులు వీటి గురించి పట్టించుకొని ఈ లోతట్టు ప్రాంతం ఉన్న ప్రజలకి ఈ కాలువలు తీసి దీన్ని త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాను.
తడిసిపోయి నానా ఇబ్బంది పడి మా తీరగా వండుకోవటానికి కాడ ఇబ్బంది అయ్యి అన్ని నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చి నానా ఇబ్బంది పడి బాధ అయిపోయింది మాకు. మాకు ఇదిగా ఉంది. మాకు వ్యాపారం చేసుకోవాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. ఎటు వెళ్ళాలన్నా నీళ్ళు వచ్చి నానా బాధ పడి రాత్రి అయితే ఇంత పాము పిల్లలు వచ్చాయి. ఆ నీళ్ళల్లోనే కంగారు కరెంటు పోయింది. నానా బాధ పడుతున్నాం ఈ నీళ్ళ కోసం. ఇది 1:30 పోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు అర కరెంట్ ఇచ్చాడు, ఫుల్ కరెంటు లేదు. మేము ఎలా ఉండాలి? ఆ చీకట్లో అన్నీ వస్తున్నాయి. పొద్దున మేము నీళ్ళల్లో అక్కడ ఉన్న మెట్టు పై మెట్టు కాడికి వచ్చినాయి. ఇక్కడ నుంచి ఆ నీళ్ళల్లో ఇక్కడ నుంచి ఫోన్ పట్టుకుని ఇక్కడ అటు తీసుకున్నాడు, ఇటు తీసుకున్నాడు, ఇక వెళ్ళిపోయాడు. ఇక అంతే, ఏమమ్మా అని అడగల. మరి ఎట్టాగండి మాకు ఈ బాధ?
రాత్రి అకాల వర్ష బీభత్సం వలన mangalagiri లోతట్టు ప్రాంతంలో నీట మునిగిన అనేకమైన పేద కుటుంబాల ఇళ్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అని అంటే, రోజువారీ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు ఈ వర్షం కారణంగా రోడ్లు, డ్రైనేజీలు రెండు ఒకటైపోయి ఎక్కడ గుంటలున్నాయి, ఎక్కడ ఎత్తుగా ఉందో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఏ పని చేసుకోవాలో కూడా అర్థం కాక పనికి వెళ్ళక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు గమనించాలా? లోకేష్ గారు, మీరు mangalagiri నియోజకవర్గాన్ని అసలు మర్చిపోయినట్టే ఉన్నారు. చూడండి, కలుషితమైపోయిన నీరును తాగితే పిల్లల్లో రోగాలు ప్రబలి కలరా, డెంగ్యూ వ్యాధులు వస్తాయి. ఈ వ్యర్థమైన మురుగునీరు ఒకచాట చేరి డ్రైనేజ్ వ్యవస్థ సరిలేక ఏదైతే ఆ నీరు ఒకచాట నిల్వ ఉండటం వలన దోమలు ప్రబలి అనేకమైన అంటువ్యాధులకి పిల్లలు గురవుతారు. ఏ పేద ఇళ్లల్లో అయినా కానీ సరే, ఏ ప్రాంతంలో అయినా కానీ సరే, ఏ రోగాలు ప్రబలినా, ఏ ఇబ్బందులు పడ్డా దానికి కారణం ప్రభుత్వం వహించాలా. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, లోతట్టు ప్రాంతాలు తిరిగి ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వానికి హెచ్చరికగా చెబుతుంది. ప్రజలారా గమనించండి, ఈ ప్రభుత్వ అధికారంలో ఉన్న ప్రభుత్వాలను గమనించండి. మీ ప్రాంతాల్లో మీరు ఇబ్బంది పడుతుంటే ఏ ఒక్కరూ రాకుండా మిమ్మల్ని దయనీయమైన స్థితిలో వదిలేశారు. ఏదైతే ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాము, ఈ అకాల తుఫాను ప్రభావం వలన ఏదైతే వైర్లు, ఏదైతే కరెంటు వైర్లు తెగిపడి ఏది ఈ ఎట్లా నీరు నిల్వ ఉండ చోట ఆ షార్ట్ సర్క్యూట్ జరిగి ఏదన్నా తెలియక ఎవరన్నా పిల్లలు వచ్చినా, మనుషులు వచ్చినా, ఏడన్నా అన్న ఏదన్నా ఇబ్బంది కలిగి షాక్ కొట్టి మరణిస్తే కనుక ఇది ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ముందు వెంటనే వీరికి నిత్యావసర సరుకులు ప్రభుత్వం వెంటనే అందించాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము.
గత రాత్రి వర్షం బీభత్సానికి mangalagiri మొత్తం మేము సందర్శించాము. లోతట్టు ప్రాంతాలలో మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, రోజు కూలీలు చేసుకునే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి వ్యవస్థ అజంబకగోకరంగా ఉంది. దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రత్నాల చెరువు ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి వ్యవస్థ మొత్తం పూర్తిగా పోయింది. మరీ దారుణం అయితే మీరు చూసుకున్నట్టయితే డ్రైనేజీలు, రోడ్లు మొత్తం కలిసిపోయినాయి. మంచినీరు కూడా కలుషితం అవుతాయి. దీన్ని బట్టి మేము చెప్పుకునేది ఏంటంటే, ఈ వర్షం కారణంగా డ్రైనేజీలో మంచినీరు కలుషితం అయితే రోగాలకు వ్యాప్తి చెందుతుంది. డెంగ్యూ జ్వరాలు, మలేరియాలు, అంటువ్యాధులు ప్రబలుతాయి. చిన్నపిల్లలు అనారోగ్యానికి పాల్పడతారు. దయచేసి మంత్రి నారా లోకేష్ గారికి విన్నవించుకుంటూ త్వరగా త్వరపడి వీళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలి. అలాగే నిత్యావసర సరుకులు కూడా ఇవ్వాలని కోరుచున్నాము.
గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షం వలన మనకి ఇక్కడ రత్నాల చెరువు చివరిలో ఉండే ఎస్టీ కాలనీలో లేన్స్లో నీళ్ళు నిలబడిపోవటం జరిగింది. మెయిన్ వచ్చేసేసి డ్రైనేజ్ ఇక్కడ నుంచి కలిసే డ్రైనేజ్ అవుట్ ఫాల్ వచ్చేసి గుంటూరు ఛానల్, ఆ గుంటూరు కాలువ ఛానల్ కానుకొని ఉన్న కాలువ అది గనక తీసినట్లయితే గనక ఈ నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటే కంటిన్యూస్ రెయిన్ వల్ల స్టాగ్నేట్ అయిపోవటం జరిగింది. రోజు ఇక్కడ పర్యటించి ఏమైనా ఇబ్బంది కనుక ఉన్నట్లయితే కనుక ప్రజలతోటి వాళ్ళ దగ్గరలో ఉండే మన స్కూల్ ఉంది, రత్నాల చెరువు మున్సిపల్ స్కూల్ని ఓపెన్ చేయిస్తున్నాము. ఎనీ టైం వచ్చేసేసి అక్కడ మా వీళ్ళు షెల్టర్ తీసుకోవచ్చు. ఇంకేదైనా అవసరాలు ఉన్నా కూడా షెల్టర్లోకి చేర్చిన తర్వాత ఫుడ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఆ ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, షెల్టర్కి వచ్చేసేసి వీళ్ళందరినీ కూడా తీసుకోమని చెప్పేసి కోరటమైంది. ఇది కొంచెం విపత్తు కంటిన్యూస్ వర్షం వల్ల ఇబ్బంది వచ్చిందని తెలియజేయటమైంది.
నీళ్ళండి చాలా బజార్ బజార్కి వచ్చేసినాయండి. మెట్లు ఎక్కినాయి, 2 మెట్లు దాకా ఎక్కినాయి. రోడ్లు పడితే కానీ రోడ్లు ఎత్తు లేపాలి.
హ్మ్.
కాలువలో వేస్తే అప్పుడు పై ఎత్తుగా ఉన్న రోడ్ల మీద నుంచి కాలువలోకి వెళ్ళిపోతాయి. జనం ఇళ్లలో నుంచి బయటికి రాలే ఇంతవరకు. అసలు షాపులు లేవు, టీ కొట్లు లేవు, ఏమీ లేవు అసలు ఇంతవరకు. ఆటోలు కూడా అసలు కదలట్లా, బైకులు అట్నే ఉన్నాయి. బైకులు తీయటానికి కూడా వీలు లేదు. నీళ్ళు అట్లా ఉన్నాయి, నీళ్ళు అట్లా వచ్చింది వర్షం, రోడ్లన్నీ మునిగిపోయినాయి. మెట్లు మెట్లు దాకా పైకి వచ్చినాయి నీళ్లు. అవి రోడ్లు వేయండి, అసలు కాలంలో ఎత్తు లేకుండా రోడ్లు ఎత్తు బాగా ఎత్తుగా లేవు రోడ్లు, అప్పుడు నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఏంటి ఇబ్బందేంటండి?
ఏ వర్షాల మూలన నీళ్ళన్నీ ఇలా ఆగిపోతున్నాయండి. మా ఇళ్లలో కూడా ఫస్ట్ ఫ్లోర్లో కూడా వాటర్ వచ్చేసినాయండి.
ఆ!
టిడ్కోలో ఇదే పరిస్థితి అండి.
మరి మున్సిపాలిటీ వాళ్ళొచ్చి ఏమన్నా చేశారా?
మున్సిపాలిటీ వాళ్ళు మన వర్షం వచ్చినప్పుడు వచ్చారు, ఇప్పుడు రాత్రి మటుకు రాలేదు. రాత్రి కరెంటు కూడా లేదండి.
ఆ! ఇబ్బందులు పడుతున్నారా?
ఇబ్బందులు బాగున్నాయండి. ఈ మెయిన్ వాటర్ అటు పై నుంచి వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
రాత్రి ఫస్ట్ ఫ్లోర్ మొత్తం వచ్చేసినాయి వాటర్.